Oh, that is, excuse me sir.
ఎవరు బాబు?
Sir, super sir, చాలా సూపర్ అని పెరిగాను అందుకు.
ఓహో, ఓకే ఓకే, చాలా సుకుమారంగా ఉంటుంది.
పక్కకి వెళ్ళి మాట్లాడుకుందామా సార్?
ఈ నీడ సరిపోయిందా?
ఓ సరిపోయింది sir, thank you sir.
కళ్ళకేమైనా ఆపరేషన్ అండి?
Sir ఇది లోపల డస్ట్ పడకుండా సేఫ్టీ ఉంటుందని తెచ్చుకున్నాను సార్, అంతేకాని ఇది స్టైలింగ్ కాదు సార్, లోపల డస్ట్ పడకుండా సేఫ్టీ ఉంటుందని.
వీళ్ళతో వీళ్ళు ఏం చెప్పినా చేయి, నేను మళ్ళీ వస్తా. ఓకే.
ఏంటి బ్రదర్ ఇక్కడ వర్క్? ఏసీ లేదా ఇక్కడ?
సిమెంట్ బత్తాలు మొయ్యాలి.
ఏంటి నేనా? Oh, what are you talking brother, I just not like that. ఏంటి సిమెంట్ లో ఈ డస్ట్ లో నేను చేయడం నేనేంటి? నా I'm so morning thoughts. Oh sir రండి సార్, కూర్చోండి కూర్చోండి సార్, రండి.
ఏంది? నేను కూర్చోవాలా? నాకు కూర్చుంది కదా, కానీ ఇక్కడికి వచ్చింది.
బీటెక్ సార్, బీటెక్. ఏం సార్ అసలు what are you talking? ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ? BTech sir, BTech.
ఇక్కడ ఎంబీఏ ఎంటెక్ మోసటి ఆల్టెక్. బావి పనికి వచ్చినావు, పని చెప్పాలి ఇంటి దగ్గర. ఆ, ఇక్కడ కంపెనీలో అందరూ సమానమే. శరీరాన్ని అన్నింటిని మనసుని దగ్గర పెట్టుకొని పని చేసేటట్టుంటే డ్యూటీకి రా, లేకపోతే ఇంటికాడ అమ్మ నాన్నతో మాట్లాడుకో.
మమ్మీ అబ్బో మమ్మీ ఓ నాయనా అబ్బో, ఈ డస్ట్ అంతా చూడు ఎలా పడుతుందో, వెళ్ళాక వాషింగ్ మిషన్ వేసుకోవాలి. ఊ, అదే అబ్బా అత్తలేదు ఎలా డస్ట్ లో చేయొద్దు, డస్ట్ లోనే చేపిస్తున్నారు. ఏసీలో ఉన్నవాడిని గోసేసేటట్టు చేపిస్తున్నారు. ఓ my God, I చేస్తుంది అవ్వా అవ్వో అయ్యో అవ్వో.